హాయ్, హలో, నమస్తే, welcome to Dhamma T V. డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగ పీ- మన భారతదేశపు రాజ్యాంగ పీఠికని ఒకసారి చూసినట్లయితే, భారతదేశ ప్రజలమైన మేము సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవటానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ, న్యాయ, ఆలోచన, భావప్రకటన, విశ్వాసం, నమ్మకం, ఆరాధనల్లోనూ స్వాతంత్రాన్ని, హోదాల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరి వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను, సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతత్వాన్ని పెంపొందించుకోవడానికి నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న తర్వాత ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాం. అయితే కొంతమంది ఈ రాజ్యాంగ రచనా కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించినప్పుడు రాజ్యాంగ పరిషత్తు సభ్యుల చేత సాక్షి సంతకాల చేత సాక్షి సంతకాలుగా ఎవరైతే సంతకాలు పెట్టారో ఆ వ్యక్తులందరూ ఈ రాజ్యాంగాన్ని రాశారని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రధానంగా రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ, ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ముఖ్య లేఖకుడు రైటర్ వచ్చి బిఎన్ రావు, బెనగల నరసింహారావు. ఈ ఖ్యాతి అంతా వీళ్ళిద్దరికే చెందుతుంది. ఈ ఫేస్బుక్లో, వాట్సాప్ గ్రూపుల్లో, ఈ సోషల్ మీడియాలో రెండు వందల మంది, మూడు వందల మంది, రెండు వందల నలభై ఆరు అని చాలామంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ అపోహలు, నమ్మవద్దు. ఈ రాజ్యాంగ కమిటీకి పూర్తి బాధ్యత, రాజ్యాంగ ముసాయిదా కమిటీకి పూర్తి బాధ్యత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. తన కష్టాన్ని, ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, ఆరోగ్య ఆరోగ్య పరిస్థితి బాగలేకపోయినా సరే ఈ ముసాయిదాని, ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేసి ఈ భారతదేశ ప్రజలందరికీ అందించాడు. అంది భారత రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి అన్ని అవకాశాలను, అన్ని హక్కు, సమాన హక్కులు పొందుతున్నారు. ఏదైతే చేతి వృత్తుల వారు ఉన్నారో ఆ చేతి వృత్తుల వారు గతంలో మనం చూసినట్లయితే ఏ ఏ వృత్తి ఎంచుకున్న వారు ఆ వృత్తినే చేయవలసిన పరిస్థితి. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రతి వ్యక్తి ప్రాథమిక హక్కుగా చదువుకునే హక్కు ఉంది కాబట్టి చదువుకుని ఉద్యోగస్తులుగా మారి ఉన్నత శిఖరాలకి చేరుతున్నారు.